స్థానిక వి కన్వెన్షన్లో Karimnagar runners and cyclist association అధ్యక్షులు పసుల మహేష్ ఆధ్వర్యంలో అక్టోబర్ 12న జరిగే కరీంనగర్ హాఫ్ మారథాన్కి జేబీఐ మరియు సిద్ధార్థ స్కూల్స్ కలిసి టైటిల్ స్పాన్సర్షిప్ చేస్తున్నారు. పార్ట్నర్స్ స్పాన్సర్స్గా Tejas defence academy, Karimnagar dairy మరియు సింగరేణి వారు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ శ్రీనివాస్, జిల్లా youth officer Rambabu, Siddhartha school chairman Sripal Reddy గారు వారి చేతుల మీదుగా టీషర్ట్ మోడల్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కార్యక్రమంలో కేఆర్సీఏ ఉపాధ్యక్షులు గంప వెంకట్, రీజనల్ డైరెక్టర్ పద్మావతి, రవీందర్, గాయత్రి, విమల, శ్రీవాణి, శ్రీనివాస్, రోహిత్ మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
Karimnagar half marathon third edition T-shirt launch మరియు మెడల్ లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్షిప్ చేసే స్పాన్సర్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేసుకోవడం జరిగింది. ఈసారి థర్డ్ ఎడిషన్ ఆఫ్ కరీంనగర్ మ్యారథాన్కి 5,000 పైగా రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. సో ఇంత పెద్ద రన్నింగ్ ఫెస్టివల్ మనం కరీంనగర్లో ఎప్పుడు చూడలేదు. లాస్ట్ ఇయర్ క్లోజ్ టు 4,000 ఉండింది, ఈసారి 5,000 క్రాస్ అయ్యాము. ఈ థర్డ్ ఎడిషన్ ఆఫ్ కరీంనగర్ మ్యారథాన్కి ఈసారి స్పాన్సర్స్గా, టైటిల్ స్పాన్సర్స్గా ఐవీ స్కూల్ అండ్ సిద్ధార్థ కలిసి మేము టైటిల్ స్పాన్సర్షిప్ చేస్తున్నాము. అలాగే పార్ట్నర్ స్పాన్సర్స్గా we have Karimnagar dairy, Tejas defence academy, అలాగే సింగరేణి కాలరీస్, తర్వాత ఉషా ఖండల్ హాస్పిటల్ ఉన్నాయి. తర్వాత కో స్పాన్సర్స్గా సుమా హాస్పిటల్, తర్వాత కావేరీ సీడ్స్ వాళ్ళు కూడా మనకు స్పాన్సర్షిప్ చేస్తున్నారు. ఈసారి అక్టోబర్ 12th Sunday రోజు అంబేద్కర్ స్టేడియం నుంచి జరగడం జరుగుతుంది. Early morning, Sunday early morning 6 o'clockకే programme start అవుతుంది. దాని గురించి మళ్ళీ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళందరికీ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది.
అక్టోబర్ 12th నాడు నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు టీషర్ట్ మరియు మెడల్స్ ఆవిష్కరించడం జరిగింది. చాలా సంతోషం ఏంటంటే కరీంనగర్ లాంటి పట్టణంలో ఒక మంచి అవేర్నెస్ తీసుకొచ్చి యూత్ అందరినీ కూడా ఫిజికల్ ఫిట్నెస్ పెంపొంది చేయడానికి అటువైపు మోటివేట్ చేయడం అనేది ఒక మంచి అభినందనీయం. ఈ ప్రోగ్రామ్స్ ఎక్కువగా మెట్రోపాలిటన్ సిటీలో జరుగుతూ ఉంటాయి. అట్లాంటివి కరీంనగర్ రావడం, సక్సెస్ఫుల్గా మూడో ఎడిషన్ చేయడం అనేది చాలా అభినందించవచ్చు. Siddhartha high schools 30 years celebrate చేసుకున్న సందర్భంగా ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ని ఒక సమాజానికి ఉపయోగపడే ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేయడము అని చాలా ఆనందంగా ఉంది. And we wish all the best to the entire KRCA.